Hair transplantation before and after. మన లుక్ మంచిగా కనిపించాలంటే మన హెయిర్ కూడా మంచిగా ఉండాలి. ఇతనికి చాలా తక్కువ ఏజ్లో బాల్నెస్ అయితే రావడం జరిగింది. ఇతనికి ఎన్ని గ్రాఫ్ట్ పడ్డాయి, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనే విషయం గురించి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతని హెడ్ని కనుక గమనిస్తే ఫ్రంట్ సైడ్తో పాటు మిడిల్ ఏరియా, క్రౌన్ ఏరియాలో కూడా ఇతనికి బాల్నెస్ రావడం జరిగింది. హెయిర్ లైన్ మార్కింగ్ గీసే టైంలో ఇతన్ని చూడొచ్చు, కంప్లీట్గా ఫ్రంట్ ఏరియాతో పాటు క్రౌన్ ఏరియాలో కూడా కంప్లీట్ బాల్నెస్లా అనిపిస్తుంది. హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకుండే బాల్నెస్ని బట్టి, బాల్నెస్ని దృష్టిలో పెట్టుకొని హెయిర్ లైన్ మార్కింగ్ గీయడం జరుగుతుంది. మంచి ప్రొఫెషనల్ డాక్టర్స్ అయితే తప్పకుండా మనకు సరైన హెయిర్ లైన్ మార్కింగ్ గీస్తారు. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు మ్యాక్సిమం మిడిల్ ఏరియా కవర్ చేయడానికి ట్రై చేస్తారు. ఫ్రంట్ ఏరియాకి మరీ హెయిర్ లైన్ కిందికి గీయడానికి ట్రై చేయరనమాట. ఎందుకంటే మిడిల్ ఏరియా ఫుల్ అయిన తర్వాత ఒకవేళ మనకు గ్రాఫ్ట్ బ్యాక్ సైడ్ ఇంకా ఎక్కువ దొరికే ఛాన్స్ ఉంటే మళ్ళీ సెకండ్ సెషన్తో ఫ్రంట్ ఏరియాని కవర్ చేస్తారు. హెయిర్ లైన్ మార్కింగ్ చూడొచ్చు, ఇతనికి ట్రిమ్ చేసిన తర్వాత ఇతని హెడ్ కంప్లీట్గా కంప్లీట్గా బాల్నెస్ లాగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా చూస్తే డోనార్ ఏరియా కూడా ఇతనికి మరీ అంత పర్ఫెక్ట్ అని చెప్పలేం. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంది కాబట్టి కంప్లీట్ డోనార్ ఏరియాని వాడడం జరిగింది. ఇతను కంప్లీట్ డోనార్ ఏరియాని వాడేశారనమాట, ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంది కాబట్టి. చివరికి బియర్డ్ నుంచి కూడా ఇతనికి గ్రాఫ్ట్ తీయడం జరిగింది. మీరు ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనించవచ్చు, క్రౌన్ ఏరియాతో పాటు మిడిల్ ఏరియాని కూడా ఇంప్లాంటేషన్ చేశారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు తప్పకుండా మనం మంచి క్లినిక్ని, మంచి టెక్నిక్ని చూజ్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడానికి ఆప్షన్ ఉండదు కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకొని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. ఇతనికి మీరు గమనిస్తే మిడిల్ ఏరియాతో పాటు క్రౌన్ ఏరియాలో కూడా ఫుల్ డెన్సిటీ, మ్యాక్సిమం డెన్సిటీ ఇవ్వడం జరిగింది. డోనార్ ఏరియా విషయానికి వస్తే మ్యాక్సిమం ఇతనికి ఇంకొక సెషన్కి ఆప్షన్ ఉంటుంది. మళ్ళీ ఎక్కువ సార్లు చేపిస్తే డోనార్ ఏరియా కూడా థిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇతనికి మళ్ళీ మళ్ళీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సాధ్యం అవ్వదు. రిజల్ట్ చూడొచ్చు, అంత గ్రేట్ బాల్నెస్లో ఇతని రిజల్ట్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. కంప్లీట్గా ఫోర్ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ. ఇతనికి థర్టీ రూపీస్ పర్ గ్రాఫ్ట్ అయితే ఛార్జ్ చేశారు. కంప్లీట్గా ఫోర్ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఇంప్లాంట్ చేయడం జరిగింది. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాత మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తే బెటర్. అండ్ మంచి డాక్టర్ని, మంచి క్లినిక్ని, మంచి టెక్నిక్ని చూజ్ చేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత తగిన మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తే మన హెయిర్ లైఫ్ లాంగ్ ఉండిపోవడానికి ఆప్షన్ ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదైనా డౌట్ ఉంటే మన ఛానల్ చాలా వీడియో చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
This is Kishore.
Signing off, love you all, take care also, bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.